అయ్యా మేము వాడుకుంటున్నామండి. మా హాస్టల్కి ఎంతగానో అయ్యగారు మాకు సహాయం చేశారు. దానికి ఎటువంటి సోర్సెస్ లేవండి, ఇలా ప్రార్థన ద్వారానే. అయితే ఈ సంవత్సరం నేను 40 రోజులు దేవుని కృపను బట్టి ఫాస్టింగ్ లెంట్ డేస్ చేశానండి. లెంట్ డేస్ చేసినప్పుడు నాకు నేనుగా ఒక్కరిదానిగా కూర్చోనండి. గుడ్ ఫ్రైడే ముందు రోజు ఒక్క సాంగ్ నాకు నేనుగా కట్టానండి. నేను ఎక్కడికి ఆర్కెస్ట్రా ప్రోగ్రామ్స్ అంటే నేను ఎప్పటికి వెళ్ళలేదు, ఎక్కడికి చేయలేదండి. ఇలా చర్చెస్కి వెళ్ళి అక్కడ సాంగ్స్ పాడి వచ్చిన అమౌంట్ తోటే హాస్టల్ అలా రన్ చేయడం జరుగుతుందండి. అలాగే ఆ సాంగ్ కూడా ఒకసారి అయ్యగారి దగ్గర పాడి వినిపించాలనుకుంటున్నానండి. పాట పాడను, ఏమని పాడను, యేసయ్య సిలువ చూడగా కన్నీరే పొంగుచున్నది. ఏ పాట పాడను, ఏమని పాడను, యేసయ్య సిలువ చూడగా కన్నీరే పొంగుచున్నది. యేసయ్య సిలువ చూడగా కన్నీరే పొంగుచున్నది. నడివీధిలో ప్రభువు నాట్యాలు చేయంగా, కొరడాల దేహముపై సుడివడి నడువంగా. నడివీధిలో ప్రభువు నాట్యాలు చేయంగా, కొరడాల దేహముపై సుడివడి నడువంగా, కారేటి రక్తాలు దారలై పారంగా, కారేటి రక్తాలు దారలై పారంగా, తండ్రిని వేడేటి తనయుణ్ణే కాంచంగా, తండ్రిని వేడేటి తనయుణ్ణే కాంచంగా. ఏ పాట పాడను, ఏమని పాడను, యేసయ్య సిలువ చూడగా.